Hi friends, welcome to Gowri Devi Recipes. ఇవాళ నేను మీకు రాగి పిండితో ఇడ్లీ మరియు దోశ ఎలా తయారు చేయాలో చూపిస్తానండి. ఇది చూడండి, ఇలా సాఫ్ట్గా ఇలా స్పాంజ్గా ఉంటాయండి ఇడ్లీలు. దోశలు అయితే క్రిస్పీగా ఉంటాయండి. చాలా అంటే చాలా క్రిస్పీగా ఉంటాయండి. డయాబెటీస్ ఉన్న వాళ్ళు, బరువు తగ్గాలనుకున్న వాళ్ళు ఇలా ఒకే పిండితో రెండు రకాల టిఫిన్లు తయారు చేసుకోవచ్చండి. మరెందుకు ఆలస్యం, దీన్ని ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ఒకటిన్నర కప్పు రాగులు తీసుకుంటున్నానండి. హాఫ్ కప్పు రేషన్ బియ్యం తీసుకుంటున్నానండి. మీరు ఏ బియ్యం అయినా తీసుకోవచ్చు. హాఫ్ కప్పు ఉద్దిబ్యాళ్ళు తీసుకుంటున్నానండి. స్పూన్ మెంతులు వేసుకుంటున్నాను. ఈ రెండిటిని నీళ్లు పోసుకుని ఒకటికి రెండు సార్లు కడుక్కోవాలండి. రెండిటిని కడిగి పెట్టుకున్నానండి. ఇప్పుడు నీళ్లు పోసుకొని దాదాపు ఎనిమిది గంటల సేపు నానబెట్టుకోవాలండి. ఒక కప్పు తీసుకొని సగం కప్పు మందపు అటుకులు తీసుకున్నానండి. వీటిని కడుక్కొని పదహైదు నిమిషాల వరకు నానబెట్టుకుంటే సరిపోతుందండి. ఎనిమిది గంటలు నానబెట్టుకున్నానండి. ఫస్ట్ రాగులను మిక్సీకి వేసుకుందాము. ఈ నీళ్ళని తీసేసుకోవాలండి. మామూలుగా ఇడ్లీ రవ్వ ఎలా ఉంటుందో అలా వేసుకోవాలండి. మిక్సీకి బరకగా వేసుకోవాలి. కొన్ని నీళ్లు పోసుకుంటున్నానండి. చూడండి, ఇలా అంటే చేతికి రవ్వ రవ్వలాగా తగలాలండి, అలా వేసుకోవాలి మిక్సీకి. ఇప్పుడు ఈ పిండిని ఒక గిన్నెలోకి తీసేసుకుందాము. ఇప్పుడు ఇదే మిక్సీ జార్లోకి నానబెట్టుకున్నాం కదండి ఉద్దిబ్యాళ్ళు, ఈ నీళ్ళన్నీ వంచేసుకొని ఉద్దిబ్యాళ్ళు వేసేసుకుందాము. అలాగే నానబెట్టుకున్నాం కదండి అటుకులు కూడా వేసుకుంటున్నాను. వాటర్ కొంచెం వేసుకుంటున్నాను. మెత్తగా వేసుకోవాలండి మిక్సీకి. చూడండి, ఇలా మెత్తగా వేసుకోవాలి. ఇప్పుడు ఈ రాగి పిండిలోకే వేసేసుకుందాము. ఇప్పుడు ఈ పిండిని చేత్తో బాగా కలుపుకోండి. గరిటెతో కన్నా చేత్తో కలిపితేనే బాగా కలుస్తుందండి. ఇలా బాగా కలుపుకున్నాక మూత పెట్టుకుని ఒక నైట్ అంతా పులియబెట్టుకోవాలండి. ఒక నైట్ మొత్తం పులియబెట్టుకున్నానండి. చూడండి పిండి ఎలా పొంగిందో. కొంచెం సాల్ట్ వేసుకుందాము. సోడా వేసుకోవాల్సిన పని లేదండి. ఈ ఇడ్లీ స్టాండ్కి కొంచెం నెయ్యి పూసుకుందామండి. ఇప్పుడు పిండి వేసుకుందాము.
ఒక పదహైదు నిమిషాలు కుక్కర్లో పెట్టుకొని ఉడికించుకోవాలండి. విజిల్ తీసేసి పదహైదు నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. ఈ ఇడ్లీలు ఉడికేలోపు ఇదే పిండితోనే నేను మీకు దోశ కూడా వేసి చూపిస్తానండి. ఈ రాగి పిండిలోకి కొంచెం నీళ్లు పోసుకుందామండి. ఇప్పుడు ఈ రాగి పిండితోనే దోశ పోసి చూపిస్తానండి. ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఒక సైడ్ కాలిందండి. ఇప్పుడు రెండో సైడ్ కూడా తిప్పుకుందాము. డయాబెటిస్ ఉన్న వాళ్ళు, బరువు తగ్గాలనుకున్న వాళ్ళు ఇలా దోశలు కానీ ఇడ్లీలు కానీ రాగి పిండితో చేసుకుంటే చాలా బాగుంటుందండి హెల్త్కి. రాగి దోశ రెడీ అయిందంటే ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. పదహైదు నిమిషాలు అయిందండి. ఇప్పుడు ఇడ్లీ చూసేద్దాము. ఇడ్లీ కూడా రెడీ అయిందండి. చూడండి ఎలా ఉబ్బినాయో ఇడ్లీలు, బెలూన్ లెక్క ఉబ్బినాయండి. పర్ఫెక్ట్గా వచ్చిందండి ఇడ్లీ. ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇందులోకి నేను కొబ్బరి చట్నీ చేసుకున్నానండి. మీరు పల్లి చట్నీ కూడా వేసుకోవచ్చండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.